Shiksha Saptah celebrating education week. ఈరోజు మనం day six eco club డేగా నిర్వహించాలి. మరి ఈరోజు చేయవలసినటువంటి కార్యక్రమాలు: పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష మరియు నేషనల్ గ్రీన్ కోర్ వారి ఆధ్వర్యంలో ఆరవ రోజు శనివారం eco club డేని విజయవంతంగా జరపాలని కోరడమైనది. టాస్క్ వన్ eco club ఏర్పాటు. shiksha సప్తాహ ఆరవ రోజు కార్యక్రమంలో భాగంగా అన్ని ప్రాథమిక, ప్రాథమికోన్నత, ఉన్నత పాఠశాలల్లో eco club ఫర్ మిషన్ లైఫ్లను ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ప్రతి క్లబ్లో హెచ్ఎం కన్వీనర్ గాను ఒక టీచర్ కోఆర్డినేటర్ గాను ఉండాలి. ప్రైమరీ స్కూల్ అయితే మూడు నుంచి ఐదు క్లాస్ పిల్లల సభ్యులు గాను, యూపీ స్కూల్ అయితే ఐదు నుంచి ఎనిమిది క్లాస్ పిల్లలు, హై స్కూల్ అయితే ఎనిమిది లేదా తొమ్మిది తరగతి పిల్లలు, ఇరవై నుంచి యాభై మందికి తక్కువ కాకుండా పిల్లలతో క్లబ్ను ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఇందులో ఆరు సబ్ థీమ్స్ ఉంటాయి. ప్రతి టీంకి ఒక లీడర్ను ఎంచుకోవాలి. First one water, second waste management, third one energy, fourth land, fifth air, sixth one వచ్చి ఫుడ్. కావున అందరూ eco క్లబ్స్ ఏర్పాటు చేసి వివరాలు మీ జిల్లా వారు పంపిన గూగుల్ లింకుల ద్వారా పంపగలరు. అలాగే మీ స్కూల్ని green school program dot com ఒరిజినల్లో registration చేయవలసి ఉంటుంది. Task two plant for mother, అమ్మ పేరుతో ఒక మొక్క. మన స్కూల్ ఆవరణలో కానీ ప్లేస్ లేకపోతే ప్రభుత్వ కార్యాలయం దగ్గర కానీ మొక్కలు నాటడం చేయవలసి ఉంటుంది. పిల్లలను ఒక్కో మొక్క తెమ్మని చెప్పండి, లేదా నర్సరీలో తీసుకుని నాటడం, లేదా ఎవరైనా ఎన్జిఓ ద్వారా తెప్పించుకోవడం, లేదా స్కూల్ ఫండ్స్ ఏమైనా ఉంటే వాటిని వాడుకోవడం, లేదా అందరూ కొంత చందా వేసుకొని మొక్కలు తెచ్చుకోవడం చేయాలి. స్కూల్ ఆవరణలో ఉన్న మొక్కలు అంటే వృక్షాలు, మొక్కలు, తీగ జాతులు ఇలా కౌంట్ చేయమని చెప్పండి. మొక్కల చుట్టూ క్లీన్ చేసి పాదులు తీసి వాటర్ పట్టండి. కిచెన్ గార్డెన్, బడితోట, ఆర్గానిక్ ఫార్మ్ ఏర్పాటుపై దృష్టి పెట్టవలసి ఉంటుంది. చెట్ల పేర్లను ఐడెంటిఫై చేయాలి. Common name, scientific name boards పై రాకి రాసే అవకాశం కూడా ఉంటుంది. విద్యార్థుల చేత ఈ యాక్టివిటీస్ చేయవలసి ఉంటుంది. బార్ కార్టోగ్రాఫ్ యాక్టివిటీ లేదా విభిన్న ఆకారాల్లో ఉన్న పత్రాలను సేకరించి ప్రదర్శన చేయించడం, పత్రాలతో పెయింటింగ్ వేయించడం అంటే వాటికి ఇంకు పూసి ముద్రలు వేయించడం వంటివి చేయవలసి ఉంటుంది. సృజనాత్మకంగా ఎన్నో చేయవచ్చు. ప్రకృతి ప్రార్థన అలా చేయడం, అలాగే కొన్ని పాటలు పాడించడం, మరికొన్ని స్కిట్స్ వేయించడం చేయవలసి ఉంటుంది. ఈ eco club మా Central Board of Secondary Education ఈరోజు శిక్షా సప్తాహ కార్యక్రమంలో భాగంగా మనకు eco club for mission life, ఈ eco క్లబ్ని ఎలా ఏర్పాటు చేయాలి, eco club చేయవలసినటువంటి కార్యక్రమాలు అన్ని కూడా వివరాలు ఇందులో ఉన్నాయి.